నాగార్జున గారు డిమాన్ పవన్ అలాగే రీతుకి గట్టిగా క్లాస్ అయితే పీకడం జరిగింది. ఎందుకంటే గనక వీళ్ళు బెలూన్ టాస్క్లో ఫౌల్ అయితే ఆడడం జరిగింది. సో వీళ్ళు ఫౌల్ ఆడడమే కాకుండా పక్కన వాళ్ళు వీళ్ళని చూసి ఫౌల్ ఆడడం జరిగింది. సో ఈ సందర్భంగా నాగార్జున గారు క్లాస్ అయితే పీకడం జరిగింది. ఆయన అడిగిన కొన్ని క్వశ్చన్స్కి అయితే మాత్రం నాకు గుర్తు లేదు సార్ అని చెప్పడం జరిగింది. నీకు అంటే నువ్వు రాము కూడా ఏదన్నా అడిగినప్పుడు గుర్తు లేదంటున్నారు. నువ్వు అంటే ఇక్కడ రీతు గారిని ఏమన్నారంటే నీకు హెయిర్ అయితే లాస్ అయింది, అలాగే మెమొరీ అయితే లాస్ అవ్వలేదని ఒక పంచ్ అయితే వేయడం జరిగిందనమాట. సో అంటే ఈ బెలూన్ టాస్క్ సంబంధించి ఆ టాస్క్ మొత్తం క్యాన్సిల్ చేశారు కదా, దానికి సంబంధించి రీతు గారికి అలాగే డిమాన్ పవన్కి గట్టిగా క్లాస్ అయితే పీకడం జరిగింది. మీ బ్రెయిన్తో ఆలోచించి గేమ్ను మొత్తం నాశనం చేస్తారు అన్నట్టుగా నాగార్జున గారు చెప్పడం జరిగిందనమాట. సో ఈ రోజు అయితే మాత్రం బిగ్ బాస్ ముద్దు బిడ్డను అయితే మాత్రం నాగార్జున గారు గట్టిగానే క్లాస్ పీకడం అయితే జరిగింది. అలాగే డిమాన్ పవన్ కూడా కొంచెం కోటింగ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇది ఆ సందర్భంలోని సన్నివేశం అనమాట.